హాయ్ హలో, వేడి వేడి అన్నంలో ఈ mamidikaya kobbari pachadi తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ mamidikaya kobbari pachadi ఎలా చేయాలో, దీనికి ఏ ఏ కావాలి సామాలో చెప్తానండి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ పచ్చడి మనం చింతపండు బదులు మామిడికాయ వేసుకుంటాం. అలాగే ఈ మామిడికాయలు మనకు బాగా దొరుకుతాయి కదండి. మామిడికాయలు దొరికేటప్పుడు మనం ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, పలుకులు, ఇంతేనండి. కొంచెం ఉప్పు. ఈ ఇంగ్రీడియంట్స్తో నేనైతే మామిడికాయ సగం ముక్క తీసుకున్నానండి. మిక్సీలో పలుకులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు మనం వేసుకొని అది మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరికాయ కూడా వేసి అందులోని ఉప్పు వేసి మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అయిన తర్వాత మామిడికాయని కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసి కొంచెం వాటర్ వేసి మనం మిక్సీ చేయాలి. ఆ తర్వాత తాలింపుకి ఎండుమిరపకాయలు, పోపులు ఉన్నాయి కదండి, పోపులు వేసి తాలింపు పెట్టుకొని మనం ఈ పచ్చడిలో వేసుకుంటే అయిపోయిందండి. ఎంతో సింపుల్గా ఈజీగా ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో ఎక్కువగా మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసుకుంటే చాలా.